ఇదిగో ఈ మధ్యలో అయితే ఉంది.
ఇదిగో Boddeng.
నా జీవితంలో మొదటిసారి చూడడం ఫ్రెండ్స్ ఇది నెమలి.
ఫ్రెండ్స్, చిన్నారావు అయితే ఈరోజు వంట కోసం నీళ్ళైతే పడుతున్నారు ఇక్కడ చూడండి.
తిప్పుకుంటూ తిప్పుకుంటూనే మంచిగా కాల్చుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే.
తీసుకోబా.
ఇవ్వండి ఏదో ఒకటి. ఇదేటి బా. హలో ఫ్రెండ్స్, మన Forest cooking ఛానల్కు స్వాగతం. ఈరోజు అయితే ఒక మంచి వంటకం అయితే తయారు చేద్దాం. ఇదైతే మా ట్రెడిషనల్ రెసిపీ అనమాట. ఏ వంటకం రాజు?
Boddeng పురుగులతో వంట అయితే తయారు చేద్దాం.
మన ఏటీస్లోనే చూపించారు కదా, ఈ ఛానల్లో ఏంటనుకుంటారు. మన వంట ఛానల్ కాబట్టి ఇదైతే ఉండాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క వీడియో ద్వారానే మాకైతే మంచి గుర్తింపు అయితే వచ్చింది. అందుకోసం అని చెప్పి ఈ యొక్క వీడియో అయితే మీ ముందుగా అయితే తీసుకొస్తున్నాము. చెప్పాలంటే ఇదే మొదటగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. అంటే ఈ యొక్క వంటని మీకు ముందుగా చూపిద్దాం అనుకున్నాం. కానీ కొన్ని పరిస్థితులు కుదరక ఆ వీడియో అయితే ముందు పోస్ట్ అయిందనమాట. ఇప్పుడైతే ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో చూసిన తర్వాత కొందరు మంచిగా కామెంట్స్ పెడతారు, కొందరు బేడగా అయితే కామెంట్స్ పెడతారు అనుకుంటున్నాను. మా యొక్క ఆహారపు అలవాట్లను మేము చూపించుకోవడంలో ఎప్పుడు కూడా మేమైతే అది సిగ్గుగా మేమైతే ఫీల్ అవ్వము. కాబట్టి అది మీ ఇష్టం, మంచి కామెంట్స్ పెడతారో లేకుంటే బేడ్ కామెంట్స్ పెడతారో. సరే, ఇప్పుడైతే మనం వెళ్ళిపోయి ఇదంతా కూడా తీసేద్దాం. తీసిన తర్వాత మీకైతే చూపిస్తాం. అట్లానే అసలైంది చెప్పడం మర్చిపోయాను, ఏంటంటే దీంతో మేము ఏం తయారు చేయబోతున్నాం రాజు?
Boddeng పురుగులతో మనం కబాబ్ అయితే తయారు చేద్దాం బా.
కబాబ్ అయితే తయారు చేయబోతున్నాం. దీంతో పాటుగానే ఒక వంట కూడా తయారు చేద్దాం. ఓకేనా? ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం, పదండి స్టార్ట్ చేద్దాంలే.
బావా స్టార్ట్ చేద్దామా? ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడే రెండు ఉన్నాయి బా. ఇదే ఒకటి,
ఇంతకుముందు కూడా మేము తీసాము, కొన్ని అయితే రాజు తీసి ఉన్నాడు, ఇక్కడ మీకు కనిపిస్తుండొచ్చు.
ఇదిగో
ఇదిగో కిందన కూడా ఉందంట, అక్కడ కూడా ఉందా?
ఇది ఒకటి పెద్దది.
వామ్మ, ఇన్నట్టున్నాయి ఏట్రా ఈరోజు
ఇప్పుడు వరకు అయితే అప్పుడు మీకు తీసినప్పుడు కొద్దిగా గొడ్డలతో తీసి చూపించాం కదా, ఫస్ట్ టైం అనుకుంటా కదా గుణపంతో తీయడము.
ఫస్ట్ టైమే.
ఈ విధంగా కొద్దిగా లోపల ఉన్నవైతే ఈ విధంగా తవ్వుకోవాలి మనకు. ఆ యొక్క ఈత చెట్టు ఉంటుంది కదా, దాన్ని తల అంటారు బా, అది
అంతే ఈత మొక్క, అదే అది కింది భాగం, తల భాగం
ఈత మొక్క, దాని తలకాయ తల భాగం కనిపించేంత వరకు ఇది ఇక్కడ వరకు అవుతుంది దీని తల. ఇది చూడండి మీకు ఇప్పుడైతే కరెక్ట్గా తలకైతే దించాలి.
పొడవాలి. ఎంత టైం తీసుకుంటాడో చూద్దాం రాజు. మొత్తం బయటకు వచ్చింది అది.
సొరిగోల రే బటో ఎటా మూడు ఐల రే. ఇదిగో నేను బొడ్డని తీద్దామంటే ఏకంగా దాని యొక్క బుర్రకాయ వస్తుంది. దీన్ని ఇప్పుడు వచ్చింది.
ఏది మనల్ని చూపించు ఒకసారి. ఇది పచ్చిది అనుకుంటారు, ప్రాణం ఉన్న మొక్క అనుకుంటారు, కాదు. ఇట్లాంటి ఉన్నవన్నీ కూడాను ఇది చనిపోయి ఉంటాయి అన్నమాట, మొక్కలన్నీ కూడాను
ఇందులో ఒక్కసారి Boddeng వచ్చిందంటే ఇంకా అది లైఫ్లో ఇంకా దేని పనికిరాదు, ఇంకా అక్కడితో అయిపోయినట్టే.
పనికిరాదు అది.
సో తీసిన ఇంకా ఇలా పారకూడదు దీన్ని.
తీద్దాం.
ఈ విధంగా పెట్టి గుణపంతో ఇక్కడ గుచ్చాలి.
ఉన్నాయా? ఇది అక్కడ కూడా ఉన్నాయంట, మన గణేష్ వాళ్ళు తీస్తున్నారు. చిన్నారు బాబు గారు అక్కడేమైనా ఉన్నాయా?
ఉందంట దాంట్లో కూడా.
చిన్నరొకరే తీస్తున్నారు.
లక్ష్మణ్ తమ్ముడు ఉందా? ఉన్నాయంట. ఒరే ఈరోజు ఎట్రా ఏదో
ముపాసా బేసికి బాగానే దొరికాయి బ్రో.
వస్తున్నాను బా, ఒక్క 2 నిమిషాలు తీరా రాజు.
ఫ్రెండ్స్ ఇదిగో నేనైతే కనుక గుణపంతో పొడిసి ఈ విధంగా అయితే తయారు చేశాను. ఇక్కడైతే Boddeng పురుగు అవుతుంది, మీకు చూపిస్తున్నా కానీ అరే ఇది అంటే రావట్లేదు. ఇది అమ్మ
ఉందా లేదా లోపల?
లేదు బ్రో, ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది?
లేదా? ఇక్కడ ఉంది ఇదిగో
నీకు కనిపించిందా?
కనిపించింది,
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, కరెక్ట్గా తల భాగం ఎక్కడైతే ఉంటుందో మెదడు అక్కడికి వచ్చింది ఇది. ఇదిగో Boddeng
చాలా మంచిగా కనిపిస్తుంది.
కదా, ఇదనమాట. ఇలానే చాలా తీద్దాం. ఇంకా తీసినవన్నీ కూడాను ఈ యొక్క బాటిల్లో అయితే పెడుతున్నాము. బాగా ఇంకోటి తీసేద్దాం బా. తీసిన తర్వాత చిన్న రవాణా దగ్గరికి వెళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పెద్దదైతే తీస్తున్నాను నేను ఇప్పుడు. ఇదిగో ఈ విధంగా పొడవాలి గట్టిగా.
చాలా జాగ్రత్తగా తీయాలి, లేకుంటే అక్కడున్న ముళ్ళన్నీ కూడా గుచ్చుకుని పోతుంటాయి. మొత్తానికి ఈరోజు రాజు ఎన్ని తీస్తాడో చూద్దాం. ఎన్ని తీస్తావు రాజు ఈరోజు?
ఏం బా మరి చూడాలి, ఇవి దొరికితే ఒక బాటిల్, ఈ బాటిల్లో నింపుతాను, లేకుంటే మరి చూడాలి మరి. దిగ్గో ఇది పెద్దదే, హా
మంచిది దొరికింది.
పెద్దదే దొరికింది. దీన్ని కూడా లోపల పంపించేద్దాం లాకర్లో. బాయ్.
బామర్ది రా బామర్ది,
వస్తున్నాను బా. ఇక్కడ మా చిన్నర బావ తీసేదైతే మీకు చూపిస్తాను. మొత్తానికి 4 దిక్కులు నలుగురుమే, నేను తప్పించి. సింపుల్గా తీసే బా.
ఇంద బామర్ది పట్టుకో.
వామ్మో, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, దగ్గర నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది
బామర్ది ఇక్కడ ఒకటి ఉంది బామర్ది, రా తీసేద్దాం, పెద్దదే
తీసేద్దామా? పెద్దదా బా? అవునరా, పెద్దగానే ఉంది. ఇంత సింపుల్గా తవ్వేటట్టు బావా.
బామర్ది.
వామ్మో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పటికీ నేను 2 తీసుకున్నాను. ఇందాక మన రాజు కూడా దాంట్లో పెట్టుకున్నాడు కదా. ఇప్పుడు మన గణేష్ దగ్గర వెళ్దాం. ఏదిరా తీసావు లేదురా?
అవుతుంది బాగుండు.
తెగ నరికేస్తున్నావు.
నరకాలి మరి, నరకపోతే రాదు కదా. దా వచ్చింది వచ్చింది, దా
మొత్తానికి కష్టపడుతున్నాడమ్మా మావాడు. లోపల ఉందంట, ఉండండి మీకు దగ్గర వెళ్ళి చూపిస్తా. ఆగరా గణేష్.
తీస్తున్నాను బా.
తీరా
ఇక్కడ ఇక్కడ లోపల ఉంది, అదిగో చూపు కనిపిస్తుంది, అదిగో
కనిపిస్తుందా? ఉండండి రా, దీనికి జూమ్ చేద్దాం. ఏదిరా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది ఇది. ఇదిగో చూసారు కదా మధ్యలో, ఇదిగో ఈ మధ్యలో అయితే ఉంది. ఇప్పుడైతే తీస్తాడు మనవాడు. తీరా
జారిపోతుంది,
జారిపోతుందా? కష్టంగా ఉంది, లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి ఇవి. అంత సులువుగా తీసేంత ఇదైతే ఉండవు అనమాట. చూసారా, వీడు తెగ కష్టపడుతున్నాడు. ఇదిగో మొత్తానికి అయితే తీసాడమ్మా.
వస్తుంది ఇదిగో.
నా రానా ఇక్కడ తీస్తున్నాను నేను, తీస్తున్నాను.
తీసేవు తమ్ముడు, తీస్తున్నావా? లక్ష్మణ్ తమ్ముడు దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే కిందన చూసారు కదా, ఈ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి, కష్టమైపోతుంది తిరగడానికి. ఇదిగో ఇక్కడ ఏ తమ్ముడు ఉండండి మీకు చూపిస్తాను.
ఇదిగో నా Boddeng
ఇదిగో ఇక్కడ కూడాను చూసారా, లోపలికి అయితే ఉంది. తమ్ముడైతే తీస్తున్నాడు. తీ తమ్ముడు, తీసి.
తీసేదనా?
ఇదిగో వచ్చేసింది. మొత్తానికైతే ఈరోజు దొరుకుతున్నాయి. మరి ఎన్ని దొరుకుతాయో చూడాలి ఈరోజు.
ఇవి నొప్పి పెడుతున్నాయి అన్నయ్య తీస్తుంటే.
గుచ్చుకుని పోతుంటాయి కదా తమ్ముడు.
ముళ్ళు మొత్తం ఇక్కడ పొడిచి ఉన్నాయి ఇక్కడ.
అవును,
బావ ఇది తినని వాళ్ళకి కొద్దిగా అసహ్యంగా ఉంటుందేమో కదా, మనకంటే తింటాం కనుక కొద్దిగా పర్లేదు, అలవాటే.
తిననోళ్ళకైతే అసంఖ్యాన్ని ఉంటుంది రాజు.
అవునులే, అలవాటు.
మనకు చిన్నప్పటి నుంచి అలవాటు. దీంతో పాటుగానే దీన్ని మనం ఒక సాంప్రదాయంగా భావిస్తాం. పశువుల పండగ ఉంటుంది కదా, పశువుల పండగ రోజు మా వాళ్ళు దీన్ని కలిపి పశువులకు భోజనం పెడతారు.
అవునవును.
ఇట్లా కలిపి పెట్టడం వల్ల మంచి జరుగుతుంది అని చెప్పి మా గిరిజనులు అయితే నమ్ముతారు. నా జీవితంలో మొదటిసారి చూడడం ఫ్రెండ్స్ ఇది, నెమలి ఇట్లా గుడ్డు పెట్టడం అనేది. అంటే ఇట్లా పగిలిపోయింది అని కూడాను, దాని యొక్క పైన పొర కూడాను ఇట్లా చూడడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఇట్లాంటి తొక్కులు, ఇట్లాంటి పెంకులు. అక్కడ ఒక పెంకు ఉంది, తీరాజు అది.
4-5 గుడ్లు ఉండేమో బా ఇక్కడ.
అవునరా, ఇది రీసెంట్గానే అయి ఉంటుంది. ఇక్కడ పైన పొర కూడాను, ఇదిగో ఉండండి చూపిస్తా. ఇదిగో చూసారా, పైన పొర కూడాను ఇంకా లేతగానే ఉంది ఇది. బాగా మంట వెలిగిద్దామా?
వెలిగిద్దాం బామర్ది.
వెలిగించిన వెంటనే స్మెల్ అనేది తగిలింది బాగా, గ్యాస్ అనేది.
అది అక్కడ పవర్ ఉంటుంది కదా బామర్ది.
ఈ దీంట్లో ఉన్న ఈ లిక్విడ్ అనేది ఏ గ్యాస్ అనేది కామెంట్ చేయండి. నేనైతే దీంట్లో ఉన్నది బ్యూటన్ గ్యాస్ ఏమో అనుకుంటున్నాను, మరి నాకైతే తెలియదు. ఇప్పుడైతే మంట వెలిగిద్దాం. ఇది వస్తుంది లేదు మంట.
దగ్గర పెట్టు, దూరం పెట్టు, వెలిగింది వదిలేసి.
ఓకే, అవునరా, మనం మర్చిపోయాం అసలు ఎన్ని తీసాం అనేది చూపించలేదు మనోళ్ళకి.
రండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన వాళ్ళు బొడ్డెంగులు అయితే పట్టుకొని ఉన్నారు, మీకు చూపిస్తాను ఈరోజు మేము ఎన్ని తీసామనేది. ఒకసారి అవి కూడా అందులో వేసే బామ్మర్ది. చూడండి ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి. ఇదిగో ఇది ఇక్కడ లక్ష్మణ్ చేతిలో కూడా కొన్ని అయితే ఉన్నాయి.
ఇక్కడ పెద్దగా ఉన్నాయి బా.
ఇవైతే కబాబ్ చేయడానికి తయారు చేస్తున్నాం. ఇది పక్కన తీస్తున్నాం.
ఈ పెద్ద పెద్ద ఉన్నాయి కదా అవన్నీ కూడాను. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ ఊట దగ్గర కాలు చేతులు కడుక్కోవడానికి వచ్చాం. అలానే నుంచి ఈరోజు వంట కోసం నీళ్ళు కూడా తీసుకెళ్తాం ఇక్కడ నుంచే. ఆ పాత్ర అయితే ఇక్కడ ఉంది. ఇదిగో కడుక్కున్న తర్వాత నీళ్ళు అయితే పట్టుకొని మనం వంట చేసే ప్లేస్కి అయితే వెళ్దాము. మన వాళ్ళందరూ కూడాను కడుక్కుంటున్నారు శుభ్రంగా. ఈరోజు బాగా తిరిగి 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 తీసాం కదా బొడ్డంగులంతా కూడాను. కాలు చేతులు కూడాను అంగవికారంగా తయారయ్యాయి మావి
ఈ నీళ్లు ఐస్ లాగా ఉన్నాయి రాజు, చల్లగా.
కదనా. చాలా చల్లగా ఉన్నాయి ఇవి.
ఇక్కడ ఊట వస్తుంది కదా తమ్ముడు, ఆయన
ఇక్కడ నుంచి వచ్చే ఊట కనుక చాలా చల్లగా ఉంది.
ఈ దగ్గరలోనే ఊట వస్తుంది, అందుకోసమే చల్లగా ఉన్నాయి,
ఫ్రెండ్స్ చిన్నారావు అయితే ఈరోజు వంట కోసం నీళ్ళైతే పడుతున్నాడు. ఇక్కడ చూడండి చిన్నగా దారలాగా అయితే అక్కడ నీళ్ళైతే వస్తున్నాయి పైనుంచి. ఈ పైన ఇక్కడ అన్నమాట ఊట అయితే వస్తుంది. ఆ కిందన అక్కడ పట్టడానికి అవ్వలేదు, ఆ కిందకి వచ్చి మేమైతే పడుతున్నాం చూడండి. ఇక్కడ కొద్దిసేపట్లోనే ఒక పాత్ర అయితే నిండిపోయింది. నీళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి చూపించాను నీళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి కదనా, చాలా బాగున్నాయి.
చాలా ప్యూర్గా ఉన్నాయి రాజు.
ఫ్రెండ్స్ కబాబ్ కోసం మేము ఇప్పుడు మసాలాలు అయితే కలుపుకుంటున్నాము. ఇక్కడ బావి నుంచి కారం తీస్తున్నాడు. మన మసాలా డబ్బా అయితే ఇక్కడ ఉంది.
ధనియాల పొడి
ఒకే దగ్గర వేసేస్తున్నావా? వేసి పర్లేదు, ఎలాగో కలపాల్సింది ఒక దగ్గరే.
ఏ దూరం దూరం పెడదామా? గరం మసాలా, కొద్దిగా పసుపు వాడుతున్నాం.
తర్వాత ఉప్పు రుచికి తగ్గట్టు అనమాట. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా దీంట్లో కలుపుతున్నాం.
ఫ్రెండ్స్ కొద్దిగా నూనె కూడా పోసుకుందాము.
ఇప్పుడైతే మంచిగా కలిపేద్దాం.
నూనె చాలదేమో బావా,
నూనెనా సరిపోతుందిరా. మసాలా ముద్ద అయితే ఇలా తయారైంది. దీంట్లో మిస్ అయ్యేది ఏదైనా ఉందంటే నిమ్మకాయ. నిమ్మకాయ మిస్ అయింది ఈరోజు. నిమ్మకాయ మేము మర్చిపోయాము ఇంట్లోనే, అందుకని చెప్పి ఏదో ఒకటి మర్చిపోతాం.
ప్రతి వీడియోలో ఏదో ఒకటి మర్చిపోతాం కదా.
అది మన ఆనవాయితీ, అది మన అలవాటు, మన దినచర్య అది.
ఫ్రెండ్స్ కబాబ్ కోసం ఇదిగో కారం అయితే కలుపుతున్నాం ఇక్కడ. అదే మసాలాలు అయితే కలుపుతున్నాం, కారం అంటున్నాను. ఏంటి బాగా కలుపుతున్నావు?
ఇట్లానే అలకలరు దీనికి.
ఆ చివరన చూడు అక్కడ పడలేదు ఇంకా మొత్తం వేసేవంటే అవును లేదో గట్టి పకోడే.
పకోడీ తయారు చేస్తున్నాను నేను ఇక్కడ.
ఇదేంటి బా ఇంత కూడా పట్టట్లేదు, నా చేతికి అంటుతుందంతా. నిప్పులు కూడాను మంచిగా రెడీ అయిపోయి ఇది వెంటనే పుల్లల పైన గుచ్చేసి తీసుకెళ్ళి మంట పైన మనం అయితే కాల్చేసుకుందాము. ఇంకా మామూలుగా ఉండదు.
మీలో ఎంతమంది బొడెంగులు తిన్నారనేది కామెంట్ చేయండి. ఒక్కసారి తింటే మాత్రం నిజంగా మీరైతే విడిచిపెట్టరు. అది అందరు చెప్పే మాట, నిజంగానే చాలా బాగుంటుంది.
ఫస్ట్లో మా ఇంట్లో నిర్మల అయితే తినేది కాదు బా. పెళ్ళైన కొత్తలో ఒకసారి తీసుకొచ్చాను Boddengi, తీసుకొస్తే తినలేదు. దాని తర్వాత మా అమ్మ వాళ్ళందరూ చెప్తేనే మంచి తిను బాగుంటాయి బాగుంటాయి అంటే తినింది. అప్పటి నుంచి కొండకి వెళ్తే చాలు ఇంకా బొడ్డెంగులు తీసుకురంటుంది.
అవునా?
అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ నిజంగా. ఫ్రెండ్స్ ఇక్కడ మా వాళ్ళు అయితే కబాబ్ అయితే చక్కగా కాలుస్తున్నారు. ఇది కూడా పెట్టండి అన్న, తీసుకోండి కాల్చండి.
నిప్పుల పైన డైరెక్ట్గా పెడితే ఇవన్నీ మాడిపోతాయి కదా రాజు.
మాడిపోతే మనకంత టేస్ట్ కూడా రాదు, తర్వాత మంచి కొద్దిగా మాడిపోతాయి కదా.
అవును, ఆ వేడి వల్లనే ఇవంతా బాయిల్ అవ్వాలి. లైట్గా పెడతాం అట్లాగే. స్మెల్ మాత్రం అదిరిపోతుందమ్మా నిజంగానే. తిప్పుకుంటూ తిప్పుకుంటూనే మంచిగా కాల్చుకుందాం.
ఫ్రెండ్స్ ఇక్కడ మీ చిన్నారావు బావ అయితే కనుక వంట కోసం ఇవన్నీ కూడా తయారు చేస్తున్నాడు. ఏటేటి వేసావన్న ఇక్కడ?
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు,
ఈరోజు వంట ఏమనుకుంటున్నారు?
టమాటాలు వేస్తుంది.
మనం తీసినటువంటి బొడ్డెం పురుగులతోనే వంట అయితే తయారు చేస్తున్నాము. చిన్నారావు అయితే మంచిగా ఈ యొక్క ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కదనా, అవన్నీ కూడాను మంచిగా వేయిస్తున్నాడు అనమాట.
వేస్తుంది.
ఇవన్నీ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇందులో కలిపేయడం కదా.
అవును రాజు.
ఇదన్నమాట చేస్తున్నారు చూడండి, చాలా మంచిగా వేగుతున్నాయి అవన్నీ కూడాను.
ఇప్పుడైతే కారము, పసుపు, ఉప్పు, మసాలాలు కొన్ని కలుపుకుందాం.
బా, ఆహా భలే ఉడుకుతుంది బా.
పసుపు కొద్దిగా, గరం మసాలా కొద్దిగా కలుపుదాం. తర్వాత ఇప్పుడు వేసింది గరం మసాలా కాదురా, ఇది ఏమంటారు, కొరియాండర్ పౌడరా?
గరం మసాలా, కుమ్మిన్ పౌడర్, Coriander powder, ఇప్పుడు గరం మసాలా,
కొరియాండర్ పౌడర్, తర్వాతనేమో గరం మసాలా.
కొద్దిగా ఉప్పు కూడా వేసే బాయ్.
ఉప్పు వేద్దాం ఉండు, ఉప్పు కూడాను ఇలా చల్లుకుందాం. కలుపురాజా
ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తారు కదా. ఇప్పుడైతే దించి తినేద్దాము.
అయిపోయిందా?
కలర్ మొత్తం మారింది మంచిగా.
మసాలా అన్నీ వేసాం కనుక ఇది ఇంకా టేస్ట్గానే ఉంటుంది, దించి తినడమే.
అవును, ఇప్పుడైతే తయారైపోయింది కాబట్టి మసాలా ఇదంతా కూడాను ఇప్పుడైతే బొడ్డెంగులు అయితే దీంట్లో కలుపుకుందాం. తీసురా బా.
చూడండి ఇక్కడ పెద్ద పెద్దవాడిని తీస్తారు, చిన్న ఉంచారు లాస్ట్ వంట కోసం ఇది. అలా దించేయండి.
పెద్దవన్నీ కూడా మనం కబాబ్ తయారు చేసాం కదరా.
ఇది అక్కడ ఒకటి ఉందన్న చూడు మధ్యలో.
మంచిగా కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. దీంట్లో పేరు పెట్టడానికి ఇంత కూడా ఉండదు.
మనం గత సంవత్సరం మన పెద్ద ఛానల్లో చేసాం కదా బా, ఏటీసీలో అయితే ఆ కూర తిన్న టేస్ట్ ఇంకెక్కడ నాకు ఇదవ్వలేదు,
అవును అవును, నేను కూడా నా ఇప్పుడు వరకు నేను అది మర్చిపోలేదు. అది
చాలా బాగా వచ్చింది. సేమ్ అదే విధంగానే ఈరోజు కూడా ట్రై చేస్తున్నాం. మరి దానికంటే ఇంకా మెడ్డుద్దా లేకపోతే ఇంకా దానికంటే తగ్గుద్దా చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాల్చుకున్న కబాబులు అయితే తిందాం. ఆల్రెడీ రెడీ అయిపోయాయి చూడండి, నా పైన ఇలా పెట్టుకొని ఉంచుకున్నాను. తీసుకోబా
ఇవ్వండి ఏదో ఒకటి.
అన్న, బామర్ది తీసుకోండి.
రాజు చల్లగైపోయింది రాజు.
చల్లగైపోయిందా? పక్కనే మంట ఉంది బా.
బావా తిను బా.
తిందాం బామర్ది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కాల్చుకున్న కబాబులు అయితే తింటున్నాం చూడండి.
అదిరిపోయిందిరా
మామూలుగా లేదు ఇది.
బావా చెప్పు.
బామర్ది చాలా బాగుంది బామర్ది. ఎప్పుడు అంటే కొండపైన ఉన్నాను కానీ ఇప్పుడు తినలేదు బామర్ది. ఇలా చేసి అయితే కబాబ్ చేసి తినలేదు.
ఇలా కవర్ చేసి కదా
అంటే కూర వండింది ఎప్పుడూ తింటూ ఉంటున్నాము కానీ కబాబ్ అయితే చేయలేదు ఇప్పుడు. ఈ రోజే ఫస్ట్. బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది టేస్ట్ మాత్రం తిరగలేము.
వేడి వేడిగా ఇలా తింటుంటే దాని టేస్ట్ అనేది ఇంకా అవతల కొండలే ఇంకా.
అవతల కొండలు ఎందుకు వచ్చింది?
అంటే ఆ సినిమాలు అంత హైలైట్ అవి.
ఓహో, ఆ ఫీల్ వస్తుందా?
అంతే.
ఇదంతా తింటున్నా ఇక కావాలనిపిస్తుంది తప్ప వద్దురు అనిపించదురా. దీనిలో ఉన్న లక్షణం అలాంటిది.
ఇవి నాకు ఎంత ఇచ్చినా సరే, ఒక 10 ఇచ్చినా సరే ఇంకా మందంగా తినేస్తాను బా, అంత బాగున్నాయి.
టేస్ట్ బాగుంటుంది.
గబగబా తినేస్తున్నాను బామర్ది, ఇంకా ఇస్తారనేసి.
తీసుకోనా?
మన వాళ్ళు ఏం చెప్పట్లేదు, తినేస్తున్నారు వీళ్ళు.
మనం రొయ్యలు కాల్చి తిన్నా కానీ అంత టేస్ట్ రాదేమో, దీంట్లో ఉంది అంత రుచి.
దీంట్లో ఉండేది ఎక్కువ కొవ్వు పదార్థం మీరా కదా, అందువల్ల
అవును, కొవ్వు పదార్థమే. ఆ టేస్ట్ కూడా ఇంకా డబుల్ అయింది ఒక మసాలాలు అవన్నీ కలిపిన తర్వాత.
హై ప్రోటీన్ ఫుడ్ అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు కూర అయితే తయారైంది. కొత్తిమీర అయితే కలుపుకుందాం ఇందులో.
తీసేరాజు ఆకు జాగ్రత్త, ఇక్కడ అసలుగే కొత్తిమీర ఉంది, చాలా తాజాగా ఉంది చూసావు కదా, మామూలు తాజా కాదు.
మామూలు తాజా కాదు అది,
ఎప్పుడు కూడాను మీకు తాజాగా ఉండేటువంటి కొత్తిమీర అయితే మీకు చూపిస్తుంటాం. ఈసారి మాత్రం తీసుకోలేదు మేము, అది ఇంట్లో ఉండేదే మేము వాడుతున్నాం.
గయానా.
చూసారా కూర అయితే మాత్రం మంచిగా కనిపిస్తుంది, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చింది అనమాట. ఇప్పుడైతే లైట్ లైట్గా కొత్తిమీర ఇలాగా జల్లుకొని
ఆహా,
ఇప్పుడు చల్లుకున్నాం కదా, ఇప్పుడైతే కలిపేసి కూర అయితే దింపేయడం అంతే.
అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ కూర తయారు చేయడానికి. ఏంటి బాగా ఒంటి పైన వేసుకుంటున్నాం.
చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇదంతా కూడా.
బావగారు దించేద్దామా?
బామర్ది దించేద్దాం బామర్ది.
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే తోపు అయితే తయారు చేసుకుందాము.
దీంట్లో బెల్లం కొద్దిగా కలుపుకున్నాము, కొద్దిగా ఉప్పు కూడా చేర్చుకున్నాము. మరి ఎట్లా వస్తుందో చూద్దాం, మీకైతే చూపిస్తాం. బాబా అయితే చక్కగా కలుపుతున్నాడు. మాకైతే మెత్తగా ఉండేదానికంటే కొద్దిగా గట్టి గట్టిగా ఎట్లానే ఉంటేనే బాగుంటుంది, మాకు జిగటగా ఉండాలన్నమాట. సాధారణంగా మేమైతే నెయ్యి అయితే కలపము. మన వాళ్ళు చాలామంది కామెంట్స్ అయితే పెడుతుంటారు ఈ నెయ్యి పోసుకుంటే బాగుంటుంది అని చెప్పి, అందుకని ట్రై చేస్తున్నాం.
బామర్ది నెయ్యి వేస్తే మంచి స్మెల్ వస్తుంది బామర్ది, నిజంగా.
బా అవునా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వడ్డింపులు అయితే అవుతున్నాయి. మా చిన్న బావ చక్కగా తీసుకొచ్చి, ఇదేంటి బా ఇంత పెట్టేవా? మేమైతే ఇలా వడ్డించుకుంటాం అనమాట. సింపుల్గా తయారు చేసుకుంటాం, సింపుల్గానే అన్నీ కూడాను వంటలు అన్నీ ఇలా ఉంటాయి.
బాగున్నది,
లేదా నెయ్యి కలపడం వల్ల టేస్ట్ కూడా బాగుందా?
బాగా వచ్చిందా?
బాగుంది బా.
బామర్ది కూర అయితే పెడదాం బామర్ది.
తీసిరా బా, ఏం కనిపిస్తుంది బా? ఆహా, ప్రారంభిద్దామా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు
ఈ చల్లటి సాయంత్రం పూట ఈ రాగి సంగటి Boddeng పురుగుల కూరతో ఈ విధంగా తిందాము.
కూర మాత్రం మంచి తిందాము.
తిందామా? ఎలా ఉంది నాయన?
సూపర్, అద్దరిపోయింది. తిను.
నిజమా? కాదు ముందుట్లానే ఉందా?
కొద్దిగా తగ్గింది పుష్ప.
తగ్గిందా?
అవును, తిని చెప్పు నీ టేస్ట్ ఎలాగొచ్చిందో.
తగ్గిందా సేమేనా?
కొద్దిగా తగ్గింది నిజమే. ఆ టేస్ట్ వేరే. మా బావకి సంబంధం లేదు వీడియో రోల్ అవుతుంది లేదనేది.
బామర్ది చాలా బాగుంది బామర్ది, కొద్దిగా నెయ్యి వేసాం కాబట్టి
ఆ ఫ్లేవర్ తగులుతుంది.
తగులుతుంది, బాగుంది.
నెక్స్ట్ లెవెల్ సీనా. తిను సీనా, చూస్తాను తివి. ఈ గ్రేవీ, ఈ రాగి సంగటి ఈ విధంగా బాగా ముంచుకొని
మింగేయాలి అలాగా? నువ్వు నమ్మలవా?
మింగకూడదు.
నమిలితే పళ్ళు కంటుకుంటుంది కదా ఒక్కొక్కసారి. సో అలా కూడా తినచ్చు.
అంటే నువ్వు ఎప్పుడు నమ్మలవా?
తింటాను అలా కూడా. చిన్నదైతే ఇలా మామూలు మింగేవచ్చు.
డైరెక్ట్ వెళ్ళిపోతుంది లోపలికి.
తిని ఒకసారి బాగుంటుంది అలా కూడా.
అవునా? ఏది నేను ట్రై చేస్తానమ్మా, ఉండండి ఒకసారి.
పట్టేస్తుంది బాయ్, అలా తినకూడదు.
పెద్దది చేసుకోకు, చిన్నది తీసుకో.
చిన్న చేయని
ఎందుకంటే రాజుకున్నట్టు మనకి అంత టాలెంట్ ఉండదు కదా. వెళ్ళలేదు నాకు.
వద్దనే.
అంటే లోపలికి పంపనివ్వట్లేదు నా నోరు అనేది నమ్మలకుండా.
మరే వద్దురా అంటుంది.
మరి నీకెలా పంపించేస్తుంది అది? అంటే అలవాటు చేసేవాళ్ళగా. దేవుడా, మళ్ళీ ఇట్లాంటి భోజనం ఎప్పుడు తింటామో ఏటో.
ఏమో.
మరి అంటే ఇంత టేస్ట్ ఎప్పుడు దొరుకుతుందో మరి తెలియదు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా మేము ముందుగా తీసుకొస్తుంటాం. కేవలం ఇట్లాంటి ఫుడ్ కాదు, నాన్ వెజ్తో పాటుగానే వెజ్ కూడాను మేము ముందుగా తీసుకొస్తుంటాం. మీరు చూసేవాళ్ళు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి, ఏ ఏ వంటకాలు చేద్దాం, అట్లనే ఎట్లాంటి వంటకాలు చేద్దాం అనేది. వీలైతే మాకు అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా మీ ముందుగా తీసుకొస్తాం. మీ నుంచి మేము కోరుకునేది ఒకటే, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లానే మీ ఫ్రెండ్స్ని కూడాను షేర్ అయితే చేయండి ఈ వీడియో అంతా కూడాను. దీంతో పాటుగానే ఈ యొక్క వంట పైన, ఈరోజు చేసిన వీడియో పైన ఏదో మంచో చెడో ఏదో ఒక అభిప్రాయం మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మంచి అంటే మంచి, చెడు అంటే చెడు, మీకు ఏ విధంగా అనిపించిందో అదే అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ భార్య భర్తలకి అయితే ఇద్దాం ఒకసారి. చూపించి బాగా రెడీ అయిపోయారు తినడానికి. అన్యోన్య దంపతులు. చూసావా, స్మెల్ చూసి వెళ్ళిపోతుంది. తింటారు అక్కడైనా.
మా కుక్కలకైతే మా వాళ్ళు Boddeng purugulu అయితే పెట్టరు, ఎందుకంటే ఇట్లా పెట్టిన తర్వాత అవి బద్ధకంగా మారిపోతాయని చెప్పి Boddeng purugulu అయితే ఇవ్వరు. అందుకోసం అని చెప్పి మీరు చూస్తుండొచ్చు, Boddeng purugulu అయితే లేవు. అదేంటి తిన్నదా కరిలక్ష్మి?
తినట్లేదు ఇది ఎంత
ఏ కరిలక్ష్మి రా.
మాంసం కావాలట్రా దానికి.
ఓరే మాంసం అంటే మేము ఇప్పుడు ఎక్కడ నుంచి తీసుకురావాలరా మీకు?
వెళ్ళిపోతున్నాడు తినకుండా.
ఓరిని ఇంత ఫుడ్ వేస్ట్ చేసాం కదరా.